ప్రపంచం ఒక కీలక మలుపులో నిలిచింది. మన భవిష్యత్తు, మన పిల్లల ఊపిరి, మన భూమి జీవనాధారం ఇవన్నీ ఒకే నిర్ణయంపై ఆధారపడి ఉన్నాయి. బ్రెజిల్లోని బెలెం నగరంలో జరిగిన COP30 వాతావరణ సదస్సు ఈ భూమి భవిష్యత్తుకు కొత్త దారిని చూపించింది. ఈ సదస్సులో రెండు ప్రధాన నిర్ణయాలు తీసుకున్నారు. మొదటిది అడవుల నరికివేతను పూర్తిగా ఆపే రోడ్మ్యాప్. అడవులు కేవలం చెట్లు కాదు, అవి మన ఊపిరి, మన నీటి మూలం, మన వాతావరణ సమతుల్యతకు కాపలాదారులు. రెండవది ఫాసిల్ ఇంధనాలపై ఆధారాన్ని తగ్గించే మార్గం. బొగ్గు, చమురు, వాయువు ఇవి మన అభివృద్ధికి తోడ్పడ్డా, భూమి ఉష్ణోగ్రతను పెంచి, ప్రకృతి విపత్తులను మరింత తీవ్రతరం చేశాయి. COP30 అధ్యక్షుడు ఆండ్రే లాగో ఈ నిర్ణయాలను కేవలం పత్రాలపై కాకుండా దేశాల ఆచరణలోకి తీసుకురావాలని వ్యక్తిగతంగా హామీ ఇచ్చారు. ఇది కేవలం ఒక సదస్సు ముగింపు కాదు, ఇది ఒక కొత్త ఆరంభం. ఒకసారి ఆలోచించండి, మన పిల్లలు పచ్చని అడవుల్లో ఆడుకోవాలా, లేక పొగమంచుతో నిండిన నగరాల్లో ఊపిరి కోసం పోరాడాలా? COP30లో తీసుకున్న ఈ నిర్ణయాలు మన భవిష్యత్తు తరాలకు ఒక ఆశాకిరణం. ఇది కేవలం ప్రభుత్వాల బాధ్యత కాదు, మనందరి బాధ్యత. ప్రతి చెట్టు, ప్రతి శ్వాస, ప్రతి చిన్న చర్య ఇవన్నీ భూమిని కాపాడే యుద్ధంలో భాగం. COP30లో ఆమోదించిన ఈ రోడ్మ్యాప్లు మన భూమి కోసం ఒక కొత్త అధ్యాయం. మనకు ఒకే ప్రశ్న మిగిలింది, మనం ఈ మార్గంలో నడుస్తామా, లేక భూమి మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుందా? ఈ నిర్ణయాలు కేవలం వార్తలు కాదు, ఇవి మన భవిష్యత్తు కథ.